Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే జనరల్ స్టడీస్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. ఈ జనరల్ స్టడీస్ ఎంసీక్యూస్ అనేవి మనకు రాబోతున్నటువంటి కోర్ట్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. అలాగే మనకి పీసీ ఎగ్జామినేషన్ ఉంది జూన్ ఫస్ట్న ఆంధ్రప్రదేశ్లోని, సో వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి అనమాట. Not only for that, all the competitive ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. నేను మీకు చెప్పాను డైలీ Current affairs కూడా మీకు చేస్తాను లాస్ట్ సిక్స్ మంత్స్ అని. ఈ ఒక్క రోజుకి మీరు కొంచెం అడ్జస్ట్ అయితే నేను రేపటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీకు థర్టీ డేస్ పాటు మీకు నేను Current affairs అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఒకవేళ నాకు డిజిటల్ బోర్డు మీద చేయడానికి అవకాశం లేకపోతే అట్లీస్ట్ మీకు ల్యాప్టాప్లో అయినా సరే నేను వీడియో చేసి ప్రొవైడ్ చేస్తాను. మార్నింగ్ సెక్షన్ మీకు Current affairs ఇస్తాను, ఈవినింగ్ సెక్షన్ రెగ్యులర్ వీడియో వస్తుంది. సో అయితే before going to the video, మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి క్వశ్చన్స్ చూద్దామండి. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మనకి ఫస్ట్ క్వశ్చన్, భారత ఉపఖండంలో నైరుతి ఋతుపవనాలుగా దేన్ని సూచిస్తారంట? ఓకేనండి, భారత ఉపఖండంలో నైరుతి ఋతుపవనాలు ఏవంట? మే నుండి సెప్టెంబరా, జూన్ టు నవంబరా, సెప్టెంబర్ నుంచి డిసెంబరా, జూన్ టు సెప్టెంబరా? జనరల్గా మనం తీసుకుంటే నైరుతి ఋతుపవనాలు అలాగే ఈశాన్య ఋతుపవనాలు మనకి ఉంటాయి కదా. సో నైరుతి ఋతుపవనాలు వచ్చేసి మనకి జూన్ టు సెప్టెంబర్ ఉంటాయండి. సో మనకి ఈశాన్య ఋతుపవనాలు అయితే మనకి దాదాపు అక్టోబర్ నుంచి మనకి డిసెంబర్ జనవరి వరకు కూడా మనకి ఉంటాయన్నమాట. అయితే ఈశాన్య ఋతుపవనాల కాలంలో మనకి రాయలసీమలో అలాగే తమిళనాడులో కూడా వర్షాలు పడతాయన్నమాట, మీ అందరికీ తెలుసును. సో నైరుతి ఋతుపవనాలు మనకి. ఓకే, సో నెక్స్ట్ చూడండి, భారతదేశంలో ఏ అటవీ రకాల్లో వాణిజ్యపరంగా ముఖ్యమైనటువంటి సింకోనా చెట్టును చూడవచ్చంట? సింకోనా అనే చెట్టును ఎక్కడ ఎక్కువగా చూడవచ్చంట అంటే ఇండియాలో ఉన్నటువంటి అటవీ రకాల్లో నేను మీకు చెప్తాను ఇది డీటెయిల్ డీటెయిల్గా. చూడండి, మౌంటానా అడవులు, ఉష్ణమండల ఆకురాల్చే అడవులు, ఉష్ణమండల సతత హరిత అడవులు, మడ అడవులు. చూడండి, ఉష్ణమండల సతత హరిత అడవుల్లో మనం దీన్ని చూడొచ్చు అనమాట. ఒకసారి చూద్దామండి. ఉష్ణమండల సతత హరిత హరిత అడవులు అంటే వీటిని మనం వాన అడవులు అని కూడా అంటారంట, అంటే రెయిన్ ఫారెస్ట్ అంటారంట. తరచుగా రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం మరియు అలాగే టెంపరేచర్ అనేది ఫిఫ్టీన్ నుంచి థర్టీ డిగ్రీ సెల్సియస్ వరకు ఉండే ప్రదేశాల్లో ఇవి ఉంటాయంట. చూడండి, ఉష్ణమండల సతత హరిత అడవులు ఏంటంటే మనకి రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతంతో పాటు fifteen to thirty degree Celsius వరకు ఉండే ప్రదేశాల్లో కనిపిస్తాయంట ఉష్ణోగ్రతలు. అయితే ఈ ఉష్ణమండల సతత హరిత అడవులంట భూమి యొక్క భూభాగంలో సెవెన్ పర్సెంట్ ఉన్నాయంట. ఓకేనండి, ఉష్ణమండల సతత హరిత అడవులు మనకి సెవెన్ పర్సెంట్ ఉన్నాయంట. అలాగే ప్రపంచంలోని వృక్షజాలం మరియు జంతుజాలంలో ఎక్కువ భాగం ఇవే ఉన్నాయంట. నెక్స్ట్ చూడండి, సింకోనా చెట్టు బెరడు ఎండబెట్టి పొడి చేసే ఔషధంగా వాడతారు. ఇందులో ఉండే ఆల్కలాయిడ్లు క్వినైన్లోని పదార్థాలకు దగ్గరగా ఉంటాయి. కానీ మలేరియా వ్యాధి నివారణలో అవి వేరే విధంగా పనిచేస్తాయంట. ఓకేనండి, మలేరియా డిసీజ్ ఏదైతే వస్తుందో దాన్ని నివారణలో వాడతారు. ఇది స్పానిష్ వైస్రాయ్ భార్య సింకన్ కౌంటెస్ మలేరియా వ్యాధిగ్రస్తురాలైనప్పుడు వారి ఆస్థాన వైద్యుడు స్థానిక ఇండియన్స్ నుంచి తీసుకున్న మందు వాడాడట. ఆమె కోలుకుంది. అప్పటి నుంచి ఈ చెట్టును సింకోనా అని యూరోపియన్లు పిలుస్తున్నారు అనమాట. స్పానిష్ వైస్రాయ్ ఎవరైతే ఉన్నారో ఓకే అతని యొక్క భార్య అనమాట సింకన్ కౌంటెస్ మలేరియా డిసీజ్ వచ్చినప్పుడు వారి ఆస్థాన వైద్యుడు ఏమొచ్చి లోకల్ ఇండియన్స్ నుంచి ఒక మందు వాడాడు అనమాట. సో దాంతో ఆమెకి రికవర్ అయిందండి. అప్పటి నుంచి ఈ చెట్టును సింకోనా అని పిలుస్తారు యూరోపియన్స్. నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళ డయామాగ్నెట్ పదార్థానికి ఉదాహరణ కానిది ఏంటి? ఓకేనండి, డయామాగ్నెట్ మనం చూద్దామండి. ఓకే, గాలి, నీరు, ఆక్సిజన్, బంగారం అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఆక్సిజన్ అనమాట. ఎందుకో చూద్దాం. చూడండి, అయస్కాంత క్షేత్రం నుంచి దూరంగా తొలగిపోయే పదార్థాలను డయామాగ్నెటిక్ అంటారు అనమాట. ఇది మనం అడిగింది కానిదాన్ని అడిగాం కదా. గాలి, నీరు, బంగారం అనేవి దూరంగా వెళ్ళిపోతాయి. గాలి, నీరు, బిస్మత్, యాంటిమనీ, గోల్డ్, ఆల్కహాల్, పాదరసం, హైడ్రోజన్స్ ఇవన్నీ కూడా డయామాగ్నెటిక్ పదార్థాలకు ఉదాహరణ. అయస్కాంతాలచే స్వల్పంగా ఆకర్షించబడతాయి, వాటిని పారా అయస్కాంత పదార్థాలు అంటారండి. ఓకే, ఆక్సిజన్, మ్యాంగనీస్, లవణ ద్రావణాలు, అల్యూమినియం, ప్లాటినం, క్రోమియంలు పారా అయస్కాంతానికి ఉదాహరణ. ఒకవేళ అత్యంత బలంగా అయితే వాటిని ఫెర్రో అయస్కాంత పదార్థాలు అంటారు. ఓకేనండి, ఫెర్రస్ అంటే ఇనుము కదా మనకి, సో అందుకని ఫెర్రో అయస్కాంత పదార్థాలు. అయస్కాంతాలచే, ఎందుకంటే ఐరన్ అనేది బాగా ఆకర్షించబడుతుంది కాబట్టి అయస్కాంతాలచే అత్యంత బలంగా ఆకర్షించబడుతుందాన్ని ఫెర్రో అయస్కాంత పదార్థాలు అంటారు. Example ferrous, cobalt, nickel, gadolinium, dysprosium ఇవన్నీ కూడా మిశ్రమ లోహాలు ఫెర్రో అయస్కాంతానికి ఉదాహరణ. చూడండి, ఇక్కడ మనం డయామాగ్నెటిక్ చెప్పుకున్నాం, పారా చెప్పుకున్నాం, నెక్స్ట్ వచ్చేసి ఫెర్రో చెప్పుకున్నాం. ఈ మూడు ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూడండి, సిక్స్ కనిష్ట గరిష్ట ఉష్ణమాపకం ఎన్ని రోజులకు సంబంధించిన అత్యల్ప మరియు అత్యధిక ఉష్ణోగ్రతలు కొలవడానికి వాడతారంట. మనం వాడుతుంటాం కనిష్ట గరిష్ట ఏంటంటే ఆ రోజులో లీస్ట్ టెంపరేచర్ ఎంత ఉంది లేదా హైయెస్ట్ టెంపరేచర్ ఎంత ఉంది అన్నది మనం చెప్పడానికి. ఒక నెల రోజులకు వాడతారా, ఒక రోజుకి వాడతారా, సిక్స్ మంత్స్కి వాడతారా, ఒక సంవత్సరం కంటే ఒక రోజులో అండి. ఒక రోజులో ఉష్ణోగ్రతల కనిష్టం ఎంత గరిష్టం ఎంత కనుక్కోవడానికి వాడతారనమాట. చూడండి, ఇక్కడ ఒక రోజులో నమోదయ్యే అత్యధిక మరియు అత్యల్ప ఉష్ణోగ్రతను కొలవడానికి వాడతారు. దీంట్లో మరి ఉష్ణమాపక ద్రావకాలుగా ఏంటి వాడతారంటే ఆల్కహాల్ని, పాదరసాన్ని వాడతారంట. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా మీకు ఏంటంటే మనం ఏ క్వశ్చన్స్ తీసుకున్నా మ్యాక్సిమం మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే విధంగానే నేను మీకు తీసుకుంటాను, దాన్ని డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనమాట. ఓకేనా? సో కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుంది, ఆ లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎనీ సింగిల్ సబ్జెక్ట్ మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓకే, రెండు సబ్జెక్టులు అయితే two hundred ninety nine, three subjects అయితే three ninety nine, four subjects అయితే ఫోర్ నైంటీ నైన్కి ఇస్తున్నాను. Test series and bit bank కలిపి నైంటీ నైన్ రూపీస్. ఇప్పుడు హిస్టరీ తీసుకున్నారనుకోండి, test series, Indian history test series and bit bank కలిపి మీకు నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది అనమాట. అలా ఓకేనా? కాస్టిక్ సోడా అని దేన్ని పిలుస్తారంట? ప్లాటినం, వెండి, sodium hydroxide and sodium chloride అండి. సో ఈజీ ఆప్షన్స్. సోడియం హైడ్రాక్సైడ్ని కాస్టిక్ సోడా అంటారు. ఇక్కడ చూడండి, ఎన్ఏఓహెచ్ లేదా సోడియం హైడ్రాక్సైడ్ ఒక బలమైనటువంటి క్షారం, ఆమ్లాలు క్షారాలు అంటాం కదా, దీన్ని కాస్టిక్ సోడా అని కూడా అంటారు. ఓకే, దీనికి తుప్పు పట్టే స్వభావం ఉన్న కారణంగా దీన్ని లై అని కూడా పిలుస్తారంట. దీని ఉపయోగాలు చూడండి, క్లెన్సింగ్ ఏజెంట్గా వర్క్ చేస్తుంది, వాషింగ్ సోడా తయారీలో వాడతారు, గుజ్జు మరియు కాగితం తయారీలో వాడతారు, అల్యూమినియంని బయటికి తీస్తాం కదండి ఆ భూగర్భంలో చప్పుడు వాడతారు. నెక్స్ట్ పెట్రోలియం ఉత్పత్తుల తయారీకి వాడతారు. ఏది మనకి ఈ సోడియం హైడ్రాక్సైడ్, దీన్ని మనం కాస్టిక్ సోడా అని కూడా పిలుస్తాం అనమాట. నెక్స్ట్ చూడండి, బుల్ ఫైట్ అనే క్రీడ ఏ దేశం యొక్క జాతీయ క్రీడ అంట? Bull fight Russia, Scotland, Spain and England అండి. ఇది స్పెయిన్ అండి. ఓకే, బుల్ ఫైట్ అనేది. సో బేసిక్గా తీసుకుంటే ఈ బుల్ ఫైట్లో ఏంటండి అంటే ఎద్దులకి సంబంధించింది. బుల్ అంటే ఎద్దు కదా మనకి. సో ఇది చేసినప్పుడు ఏంటంటే మనకి ఏమొస్తుంది, ఒకవేళ గట్టిగా ఎద్దు కనుక మనకి గుద్దితే పెయిన్ వస్తుంది మనకి కదా. సో ఈ బుల్ ఫైట్, ఈ ఫైట్ చేసినప్పుడు ఏంటంటే పెయిన్ వస్తుంది కాబట్టి అది స్పెయిన్ అని గుర్తుపెట్టుకోవచ్చు మనం. ఓకే, మీ ఇష్టం, గుర్తుపెట్టుకోవచ్చు లేకపోవచ్చు. ఓకే రైట్, బుల్ ఫైట్ అనేది స్పెయిన్కి సంబంధించి. నెక్స్ట్ రామ్సార్ కన్వెన్షన్ అమలులోకి వచ్చిన సంవత్సరం మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ కన్వెన్షన్ చేసిన సంవత్సరం ఒకటి, అమలు ఒకటి, రెండు ఉంటాయి అనమాట. Nineteen seventy one, seventy two, seventy three, seventy five అండి. రామ్సార్ కన్వెన్షన్ అమలులోకి వచ్చింది సెవెంటీ ఫైవ్ అండి, నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్. చూద్దాం ఒకసారి చూడండి, Ramsar convention nineteen seventy one February రెండున రామ్సాన్ అనే నగరం ఇరాన్లో జరిగిందనమాట. ఈ కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగినప్పటికీ డెబ్బై ఐదు డిసెంబర్లో అమల్లోకి వచ్చింది. ఈ కన్వెన్షన్ని వాటర్ ఫౌల్ కన్వెన్షన్ అని కూడా అంటారండి. ఇది దేనికి సంబంధించిందమ్మా అంటే చిత్తడి నేలల సంరక్షణకు సంబంధించిన మొదటి మరియు ఏకైక అంతర్జాతీయ ఒప్పందం. చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే దీనికి సంబంధించి మాంట్రాక్స్ రికార్డ్ అని ఒకటి ఉంటుందండి. ఇది రామ్సార్ చిత్తడి నేలలకు సంబంధించిన రిజిస్టర్ అనమాట. ఇందులో మానవ ప్రమేయం వల్ల ఆవరణ లక్షణాలు మారుతున్న వాటిని రికార్డులో పొందు, అంటే డేంజర్ జోన్లకు, అంటే మనిషి యొక్క యాక్టివిటీస్ వలన ఏవైతే డేంజర్లోకి వెళ్ళిపోతున్నటువంటి స్పీసెస్ ఉంటాయో వాటి కోసం అనమాట ఈ రికార్డ్ని మెయింటైన్ చేస్తారనమాట. ఓకే చూడండి, ఇక్కడ in February twenty twenty five India added four new Ramsar sites అండి. ఒకటి సక్కర కొట్టాయి బర్డ్ శాంక్చురీ, అలాగే Terathangal bird sanctuary both in Tamil Nadu అండి. నెక్స్ట్ కిచో పార్లీ వెట్లాండ్ సిక్కింలో ఉంది, and Udwala lake and Jharkhand. These and these additions brought the total number of Ramsar sites in India in eighteen, మొత్తం టోటల్ ఎయిటీ నైన్కి తీసుకెళ్ళి ఇండియావి. As of the latest updates ప్రపంచం మొత్తం తీసుకుంటే రెండు వేల ఐదు వందల ముప్పై ఒకటి ఉన్నాయండి around the world. These sites are designated as wetlands of international importance and the part of the Ramsar Convention on Wetlands. The Ramsar Convention was signed in nineteen seventy one. చూడండి, కన్వెన్షన్ సైన్ అంటే నైన్టీన్ సెవెంటీ వన్, అమల్లోకి seventy five. The first Ramsar site ఏదంటే మనకి being the Coburg Peninsula in Australia అండి. చాలా చాలా ఇంపార్టెంట్, మీకు డేటా ఇచ్చాను నేను. ఇది ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించింది. అయితే రామ్సార్లోని సైట్స్ అనేవి కరెంట్ డేటా ప్రకారం మనం చేస్తుండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది కాబట్టి మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఓకేనా? ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ క్వశ్చన్స్. మీకు ఇవి ఆర్ఆర్బీకి ఉపయోగపడతాయి, ఎస్ఎస్సికి ఉపయోగపడతాయి. ఎస్ఎస్సికి ఇంగ్లీష్ మీడియం కదా సార్ అంటే I will provide you also in English medium అండి. నేను మీకు మోస్ట్లీ ఒక వీడియో ల్యాప్టాప్లో ప్రొవైడ్ చేస్తాను, ఒక వీడియో డిజిటల్ బోర్డు మీద ఇస్తాను. బట్ ఏది ఇచ్చినా కంటెంట్లో మీకు డిఫరెన్స్ ఉండదు, ఎక్స్ప్లెనేషన్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు అనమాట. నీట్గా మీకు ఆ ప్రజెంటేషన్ చూపిస్తే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఏది ఇచ్చినా క్వాలిటీకి ఇస్తాను నేను, మీకు కంటెంట్ క్వాలిటీకి ఇస్తాను, తక్కువ ప్రైస్లో కూడా ప్రొవైడ్ చేస్తాను యాప్లో అయితే మీకు. సో కింద డిస్క్రిప్షన్లోనే మీ కంటే మీకు యాప్లో అయితే పూర్తిగా డిజిటల్ బోర్డు క్లాసెసే ఉంటాయి కంప్లీట్గా, ఓకేనా? రైట్. సో ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్లాసు. నెక్స్ట్ వీడియోలో మరి మనం మరొక ఇంపార్టెంట్ అండ్ ప్రొడక్టివ్గా స్కోర్ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you. Description link ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.